18లో కాంగ్రెస్తోనే కదా పొత్తు పెట్టుకుంది, అప్పుడు కూడా వేయలేదు వీళ్ళు ఓటు కాంగ్రెస్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
23కి వచ్చేటప్పుడు కూడా బీఆర్ఎస్కి వేశారు. ఆ బీఆర్ఎస్ ఓటర్ షిఫ్ట్ అయ్యాడు మొన్న ఇటు పక్కకి, TDP voter.
హ్మ్. హ్మ్. Okay.
BRS కేసిన TDP voter shift అయ్యాడు మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్.
హుహు. హ్మ్. హ్మ్.
అయితే ఆ రోజున బీఆర్ఎస్కి ఓటేసిన వైసీపీ ఓటరు ఎక్కడున్నాడని తెలియదు.
హ్మ్.
ఇప్పుడు జరగబోయే స్థానిక ఎన్నికలు అంటే మన వాళ్ళకి అసలు ఎంతమంది ఓట్లు ఉన్నాయో తెలియదు.
హుహు. అక్కడ. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొదటి దశలో వెళ్ళిన వాళ్ళలో టీడీపీ వాళ్ళే కదా ఎక్కువ, కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళలేదు. కాంగ్రెస్ వాళ్ళు ఎవడి వాళ్ళల్లో వాళ్ళే ఉన్నారు.
అవును. హ్మ్.
టీడీపీ వాళ్ళు ఏంటంటే కాస్త సామాజిక వర్గ పరంగా, సంపద పరంగా డబ్బులు అది ఉండటం, వాళ్ళు వ్యాపారాలు పొలాలు ఇవి చేసుకున్న 4 రూపాయలు సంపాదించుకోవడం, ఇంకోటి వాళ్ళ తమ బిడ్డల భవిష్యత్తు గురించి ఎడ్యుకేషన్లో బాగా ప్లాన్ చేసుకుంటారు టీడీపీ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అలా ప్లాన్ చేసుకోవడం వల్ల వాళ్ళ చదువులు సక్సెస్ అయ్యి అక్కడికి వెళ్ళినటువంటి పాత తరం, ఆ పాత తరం వాళ్ళు ఇట్లా కన్వర్ట్ అయ్యి ఓటేశారు, మళ్ళీ కన్వర్ట్ అయ్యి కాంగ్రెస్కి షిఫ్ట్ అయ్యారు మొన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు? రేవంత్ రెడ్డి మావాడు, మా చంద్రబాబు గారి శిష్యుడు, ఇందులో తెలుగుదేశాన్ని చూసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వైసీపీ వాళ్ళు ఇప్పటిదాకా సైలెంట్, అక్కడ వైసీపీ బ్యాచ్ తక్కువ ఉంటారు, కానీ ఓట్లు తీసుకుని లేదా ఓట్లకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు తక్కువ అక్కడ.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఇప్పుడు మేబీ చేయించుకుంటారేమో వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీఆర్ఎస్ ఇప్పటిదాకా ఏంటంటే టీడీపీ ఓటర్.